మొత్తానికైతే ఇవాళ కరీంనగర్లో ఉన్న డిమార్ట్ దగ్గర ఉన్నాం. ఎప్పటి నుంచో మా వాళ్ళకు డిమార్ట్ చూపించాలని అనుకుంటూనే ఉన్నా, కానీ ఎప్పుడు టైం దొరకలేదు. ఇవాళ అయితే టైం దొరికింది. ఇక ఎట్లాగో టైం దొరికింది కానీ మా వాళ్ళని తీసుకుని అయితే డిమార్ట్కి వచ్చిన. వీడియోని మొత్తం చూడుర్రి, చూసినాక లైక్ చేసి కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని జరంత సపోర్ట్ చేయుర్రి. లగేజ్ కౌంటర్ దగ్గర లగేజ్ పెట్టి టోకెన్ తీసుకొని షాపింగ్ లోపలికి అయితే పోయినాం. ఇక మొత్తానికైతే లోపలికి పోయినాం. ఇక లోపలికి పోయినాక వీడు చెప్తే వీడినడు, వాడు చెప్తే వాడినడు. ఇదిగోని అదిగోని, ఇదిగోని అదిగోని, జరసేపు ఆగురా, ముందు ఇవన్నీ చూద్దాంరా, చూసినాక పోయేటప్పుడు అన్ని కొనిస్తారా అంటే తలకాయ మొత్తం ఖరాబ్ చేసిర్రు. ముందు ఏమేమి ఉన్నాయో అవన్నీ చూద్దాం, షాపింగ్ మొత్తం తిరుగుదాం, ఎట్లాగూ టైం ఉంది కదా, ఇప్పుడే కొనుక్కొని ఇంటికైతే ఎట్లాగూ మొత్తం తిరుగుదాం చూద్దామని చెప్పిన సరే అన్నారు. ఇక మొత్తానికైతే ఒక్కొక్క రాకు తిరిగి చూసినాం. ఇవన్నీ దేవుని సామాన్లు, ఈ రాగి, కాపరి, ఇత్తడి ఇవన్నీ మంచిగా ఉన్నాయి. డీమార్ట్ అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు, కానీ మా వాళ్ళకైతే మొదటిసారి చూపించిన జర సంతోషపడ్డారు. ఇవన్నీ షోకేష్ బొమ్మలు. ఇవి వాళ్ళు కూడా నాకు ఈ బాల్ కొని, నాకు ఆ బాల్ కొని అని ఒకరికి ఒకడు ఒకడు ఇదంటే ఒకడు అది అంటాడు. మొత్తానికైతే ప్రతి ఏరియా తిరిగినాం. ఏది చూస్తే అదే కొనబుద్ధి అయింది. కానీ మనకి ఏది అవసరమో అది మాత్రమే కొనుక్కోవాలి కాబట్టి చూడడానికి ఎక్కువ టైం ఇచ్చిన. ఏది కనబడితే అదే తీస్తారు, చూపిస్తారు, నాకు ఇది కొని నాకు అది కొని అంటారు. అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు మేము బట్టల సెక్షన్ కాడికి వచ్చినాం. ఈ టీ షర్ట్లు చూస్తే మంచిగా అనిపించింది. రేటు చూస్తే ఒక్కటి డెబ్బై తొమ్మిది రూపాయలనే ఉన్నది. తక్కువలో మంచిగా ఉన్నాయి కదా అని కొన్ని బట్టలు అయితే సెలెక్షన్ చేద్దాం అనుకున్నా.
చూడడానికి అన్ని బాగున్నాయి కాబట్టి రెండు మూడు టీ షర్ట్లన్నా తీసుకుందామని చూసిన, సెలక్షన్ కూడా చేసిన. ఓపిక ఉంటే తక్కువ పైసలల్లా ఇంత పెద్ద షాపింగ్ మాల్లో కూడా మనకు కావాల్సిన సామాను కొనుక్కోవచ్చు. ఇదంతా సబ్బుల సెక్షన్. ఇవన్నీ చీజ్ కానీ ఐస్ క్రీమ్, బటర్ మిల్క్ లాంటివన్నీ ఇక్కడనే ఉన్నాయి. అవి చూస్తే చిన్ననే ఉన్నాయి కానీ వాటికి కూడా బాగా రేటు ఉంది. ఎవరికి నచ్చింది వాడు కొనుక్కోవడానికి బుట్టి పట్టుకొని మరీ తిరుగుతారు. ఈ మ్యాగీ చూడంగానే ఈ పెద్దది కొందాం అని మావాడు చిన్నోడు అన్నాడు. షాపింగ్ అంతా అయిపోయింది, బయటికి వచ్చినాం, మనిషికి ఒక్క ఐస్ క్రీమ్ తీసుకున్నాం. దీంతో మా డీమార్ట్ షాపింగ్ అయిపోయినట్టే. ఉంటున్నా, వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. మళ్ళీ వేరే వీడియోలో కలుసుకుందాం. అప్పటిదాకా నమస్తే, జై శ్రీరామ్.
Ladies and gentlemen.